హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను Bunny Yadav. Welcome back to Bunny Yadav vlog channel. ఇలా చాలా రోజుల తర్వాత షూట్కి వెళ్తున్నా. అది మా ఛానల్లో, సెలబ్రిటీ ఛానల్లో న్యూ సాంగ్. అయితే నాకేరు ఓసిరే సాంగ్ నేను పార్ట్ 1లో చేసిన, అది పార్ట్ 2 అన్నట్టు. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర షూట్. అందరం ఇప్పుడు అత్తమ్మ వాళ్ళతోని షూట్ చేస్తున్నాం. సో ఇప్పుడైతే అత్తమ్మ వాళ్ళు వెళ్ళారు, రాజు నేను ఉన్నాం. మొత్తం ఫ్యామిలీ, అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీతో చేస్తున్నాం. సో ఇవాళ షూట్ ఎట్లుంటుందో చూపిస్తాం మీకు. ఇప్పుడైతే అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చినాం, అంటే ఎంట్రన్స్లో ఉన్నాం. షూట్కి ఇప్పటికే లేట్ అవుతుంది. వెళ్ళిన తర్వాత షూట్ ఎట్లా వెళ్తుందో చూపిస్తాను.
ఎవరైనా చుట్టపులు వస్తే మంచిగా ఎలా అవుతాయి.
ఫ్రై చేసి పెట్టచ్చు.
మీ బాబుని దొరకరా మంచిగా అంట.
మంచిగా అట్లా.
పులుసు పెడతా.
అంతే, మంచిదే.
ఏర్పడకుండా.
చింతపులుసు పోయాక పోయింది. గంత దగ్గర కొట్టుడు బండి దూరం కొట్టు. అట్లా ఏదో ఒకటి. కొత్త కెమెరా తిన్నా. ఇదంతా సోనీ.
తెచ్చిరా మొన్న కెమెరా ఆడనే ఉందా?
1 ఇయర్ దాకా బ్రేక్ మళ్ళీ.
మన ఇవేం లేదు, ఇప్పుడు ఇవి ఎడిటింగ్ తోటి మాయ చేస్తారు. ఇక ఎడిటింగ్ ఎఫెక్ట్లతో డిఫరెంట్ కొంచెం చేస్తే అయిపోయి దీంతో తీసేయాలి. సాంబ్రాణి.
ఫోన్ ఏది?
ఇగో. మంచిగా మాకు చిన్న చిన్న పాడతారు ఉరకాలి.
ఇది తక్కువ ఉంది, ఇది ఖచ్చితంగా పోతుంది, మినిమం పోతుంది ఇది, నో డౌట్. కానీ కొద్దిగా ఊరికాలి కానీ. అయ్యో, కొబ్బరికాయలు నకిలీ నకిలీ కొబ్బరికాయలు. లోపల మొత్తం ఒక్కసారి గుండె వెళ్తుంది.
అటు పడితే.
ఇంకా వాటర్ ప్రూఫ్ కెమెరా లేదు. ఆయన గుండు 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 వలుగుతుంది. రైట్, అది. అదే నారలు ఉన్నాయి కాబట్టి అందుకని అట్లా వలుగుతుంది.
నార్లు ఉంటే వలగదు.
ఏం కాదు.
నార్లు ఉంటే వలగదు, మన తోక లోపలికి పట్టుకోవాలి.
రైట్.
నీళ్ళు మళ్ళీ ఆయన స్లోలో వెళ్ళేస్తాం.
ఒక్క నిమిషం ఆగు. ఆ బాగా పీస్ ఉంటే వాళ్ళది
నీళ్ళు నీళ్ళు వెళ్ళాక గట్ట నీళ్ళు పోయి, పోయి, పోయి. నీళ్ళని పోయి.
అయిపోయినాయి.
అయిపోయింది.
ఈ ఒక్క పక్క తీసిన కాబట్టి పలిగింది అది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే షూట్ లొకేషన్కి వచ్చినాం, ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే. సో ఇప్పుడైతే బాగా చేస్తుండ అక్కడ షార్ట్స్. మా చిన్న హాయ్.
హాయ్. ఎవరు?
వ్లాగ్. ఓకే, షూటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం ఇక్కడ. సో ప్లేస్కి పోదాం రండి. ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్.
సో మా రాజు అయితే ఇవాళ ఫస్ట్ టైం షూటింగ్లో పాలు పంచుకుంటున్నాడు, ఒక యాక్ట్.
మరి ఏమనుకుంటున్నా?
సో ఇవాళ షూటింగ్ ఎట్లా అసలు నాకు తెలిసిన బీభత్సంగా అయితే.
ఫేస్లో కనిపిస్తలేదా?
సో మళ్ళీ అది కూడా మళ్ళీ కొంచెం ఏడ్చే సీన్లు బాగున్నాయి నాయి, కానీ ఎట్లా వస్తుందేమో తెలియదు. సో రాజుకైతే ఇవాళ ఫస్ట్ టైం షూటింగ్ ఎట్లుంది అసలు చెప్పు.
ఎట్లా అనిపిస్తుంది? కొత్త కొత్తగా ఎట్లా ఉంటుంది?
అదే అది చెప్పు వాళ్ళకి.
ఫుల్ ధైర్యంగా ఉంది. ఎందుకు చెప్పన్నా, నా సింగిల్ లైన్ ఒకటే లైన్ ఉంది.
ఓన్లీ 2 లైన్స్ ఉన్నాయి, అందుకని అంత సంతోషంగా ఉన్నాడు. పెద్దగా ఉంటే మంచిగా ఉంటుండే కానీ
ఇప్పటికే ఫేస్ ఇట్లా అయిపో పెద్దగా ఉంటే.
సో ఈయన వేసే షార్ట్ అయితే పక్కా చూపిస్తాను నేనైతే చేసేటప్పుడు. ఇప్పుడైతే బావ వాళ్ళు చేస్తున్నారు అక్కడ, చూపిస్తా, వెళ్దాం రండి.
అట్లా అంటే నాకు కొంచెం అదే చెప్తాను కదా అట్లా.
ఒకటి కొట్టేసి కెమెరా కెమెరా ఉందా? ఇది ఉంటుంది అన్న. కెమెరా కొడతారు కదా, ఏమన్నా కానీ కెమెరా తినేసి.
చెప్పులు బాగా అది ఉన్నట్టున్నాయి కదా, వేరే
నేను నీ మా అత్తయ్య అని చెప్పి అంతే. చెప్పులు కదా.
బావా ఇప్పుడు షార్ట్ అయిపోయింది బావది. ఇప్పుడు చెప్తా ఫీలింగ్స్ ఏంటి చెప్పు ఒకసారి.
ఫీలింగ్స్ అంటే ఫస్ట్ టైం కదా, మంచిగా అనిపించింది.
ఒకటి టేక్లో వేసిండు, గ్రేట్ అసలు.
ఏ ఇన్స్టాగ్రామ్లో చేసినట్టు చేసిండు.
అయిపోయినట్టు ఇప్పుడు నీ ఒకటేనా?
ఇది ఉన్న గిడికి వచ్చినాక ఓ బావా అనుకుంటా.
మళ్ళీ లాస్ట్
నెక్స్ట్ నీకే ఇక.
దగ్గరికి వెనక దిగాలి, వెళ్ళిపోండి. చెప్తారా అన్న? ఆగు, ఆగిపో. అదే మంచి నడుము చేయి పెట్టుకో. నడుము చేయి ఎటు పోయాలి?
కట్టు మళ్ళీ వస్తున్నాను మాతో. సరే, ఏం కాదు. స్మైల్ వద్దు అసలే.
అన్న, నవ్వు అసలు అసలు ఉండదు నవ్వు.
క్లిప్ తీసి, క్లిప్ ఉండ నా నెత్తికి.
క్లిప్ వద్దు, క్లిప్ వద్దు.
క్లిప్ తీసేయాలి.
మరి నెత్తికి చుట్టుకుంటా.
వేరే అవుతుంది అట్లా, ఇది వేరే అవుతున్నాయి.
కాంతారా అవుతుంది అది.
ఏమొత్తం?
అట్లా అది వట్టి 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 టవల్ చుట్టేసి మీకు గంతే. ఆ ఏర్ కనబడని.
ఇది రంది లేదు ఇక.
ఇదో అల్లరి.
నవ్వలేదు.
కేసే స్మైల్.
స్మైల్ కానీ సరే అన్నకి నువ్వు ఎట్టగా చేస్తావు?
బాధ. ఆకలి అవుతుంది కదా, అట్లా అనుకో బాధ.
ఓకే.
లేదు, అయిపోయేదాకా మీకు.
ఫైటింగ్ సీన్ ఉందా ఇంట్లో?
ఎందుకు కొడతా?
మనం అన్నను కొట్టాలి, ఎవరిని? పరశురామన్నను కొట్టాలి.
ఆరేంజ్లో చేసి, ఆరేంజ్.
స్మైల్ అసలే రాకు.
నన్ను కొడతారా?
అసలు రావద్దు.
పాట తిరగలేద్దాం.
స్మైల్ అసలే రావద్దు.
ఫైటింగ్ రా బావ మొత్తం ఒకటి.
అన్న, నువ్వు ఆయన ప్రాంప్టింగ్ ఏమేం చేసావు కానీ స్మైల్ రావద్దు.
ఏ, రోల్.
సీరియస్.
Okay, ready.
ఫోన్లో ఆడతలే తాత, ఇంట్లోనే ఉన్నట్టయింది ఫోన్, ఇంట్లోనే ఉన్నట్టయింది, ఇంట్లోనే ఉన్నట్టయింది.
రైట్. చెప్పాయి కోపంగా రాగా చెయ్యి, మన చేతి పట్టుకుంటారా? చేతి కింద కింద పట్టుకుంటారా ఇట్లా? చా. రైట్. అప్పుడు కానీ ఓకే.
పని చేసివా? పువ్వు పని చేసినవా? రెండు.
యాక్షన్.
పోతే మంచిది, మంచిగా ఉంటే
ఎవరు
తెంపిండు.
కొట్టాలి పోతే ఇట్లా కొట్టాలి. యాక్షన్.
బయటకు పోతారు.
అదే రానా గిన్నె తెంపిన పువ్వు.
బాయ్ బాయ్.
ఫోన్ ఇట్లా పెట్టి ఇట్లానా? ఏడుకోతారా ఇక్కడ?
కొడుకు వర్షం మనమ అవుతుంది అక్కడ.
మేము ఉన్నాగా, మనం మాట్లాడదా? ఎందుకు రండి, ఎందుకు ఇప్పుడు?
నవ్వుతున్నారు అంటే మీరే.
మేము మాట్లాడుతుందా? మాట్లాడుతుందా? ఏ నువ్వు బాధపడకు, బాధపడకు అన్న మహేంద్ర అన్న, బాధపడ. నువ్వు టేకెత్తున్నావా? నువ్వు టేకెత్తున్నావా? ఏమి శరీరం నెత్తి కొట్టుకో రాజు, రాజు నెత్తి కొట్టుకో, రాజు నెత్తి కొట్టుకో రాజు. గంతే, రెడీ. అన్ని మొత్తం రీల్స్ రీల్స్ టిక్ టాక్ మొత్తం కెమెరా, అక్కడ కెమెరా ఉంటుంది.
చెప్తుంది మామయ్య.
అలా కనిపిస్తుందా తాత మీకు ఏమన్నా?
లెక్కలేదు.
బాగా అటు ఇటు చూసుకుంటారా? తీ.
ఏడైతే ఏ పైపు ఆడ ఏదైతే ఉంది బాబు, నడిచింది లెక్క కానీ.
అమ్మా, ఇంటికి ఇట్లా
మోటార్ కాడికి బంద్ ఇక్కడ ఓపెన్ చేసి బంద్ చేసుకుంటా, బంద్ చేసుకుంటా వాడికి పోయి పెడతా ఉంటే.
అట్నే కూర్చో, బీరుపై కూర్చో, అట్నే దిగాలి చూడు.
ఒకటి మనం ఒక మన కొత్త చేసిన గేట్ కాడ భలే చేసిన
ఏం చూడు, అవి నేను చూస్తాడు, గీడేం కూర్చున్నాడు.
ఫస్ట్ కిందికి చూసుకుంటారా కన్నా, ఆయన చూసుకుంటారా?
హలో.
తొవ్వ చూసుకొని ఆయన సైడే ఫేస్ పెట్టి ఆయననే చూస్తురా.
షూట్కి వచ్చింది.
అంటే వెంటనే మన పిసిసి రోడ్ వచ్చి చూడు.
దాదు చెయ్యి.
కలవాటు ఆ గడ్డి పంటనే పెట్టిన పక్క పంట.
పోరు.
ఇంకో అట్లా ఇప్పుడే ముందుకున్నావు. ఒకసారి bunny మంచిగా గిట్ల ఉండు, నువ్వు గిట్ల ఉండు bunny, గిట్ల ఉండు.
లైట్ కాదు, బ్యాటరీ.
యాక్షన్ రండి. bunny వెనక్కి వెళ్ళిపో, bunny వెళ్ళిపో, వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపో. పోనా దీనికి?
మళ్ళా దగ్గరకు.
అయ్యో. ఇది అరే, మనసు అయినట్టు మన టేక్ పోయింది. అన్న ఆట కూడా ఒకటి. రెడీ bunny. అన్న నువ్వు పెద్దనా? అరే ఏం నవ్వుతుంది, కట్టు ఎందుకు?
ఇక్కడ నుంచి వెళ్ళి కోరస్ ఇస్తున్నారు, నవ్వు కోరస్ ఇక్కడ నుంచి ఇస్తున్నారు.
bunny కూర్చో, bunny కూర్చో.
అన్న బ్యాక్గ్రౌండ్ లో వేరే వాళ్ళు కోరస్ ఇస్తున్నారు, వేరే వాళ్ళు నవ్వుతున్నారు. అది నవ్వకండి.
లేకుంటే ఓ అన్న గంగన్న పర్ఫార్మెన్స్ నీదే. ఏమైందా? నువ్వు కూర్చో అన్న. ఏమైంది? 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 ఏం లేదా నువ్వు bunny? ఏం లేదు, నేను చెప్తున్నా. అన్న, నేను వాటర్ రాని, వాటర్ రాని. వాటర్ రావాలి. వాటర్ వచ్చిన తర్వాత రాని అదే వాటర్ కోసం వెయిటింగ్. బయట కావాలి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ సీన్ అన్న. తర్వాత వాటర్ లేకుండా ఏం కాదు, తర్వాత హెవీగా పెడతలేవు.
ఉండాలి.
ఏదైనా డేంజర్ రోల్. అన్న నవ్వకండి బా. ఫుల్ Deep close, deep close.
నవ్వద్దు, ఎవరు నవ్వద్దు.
యాక్షన్.
ఏం పని చేస్తావు నీ తోటలు అంతా?
అయ్యో రామా, నీ కోడలు తిడుతున్నాను. ఆపు, దంచుడు ఆపు, దంచుడు ఆపు.
నీ బిడ్డ అట్లున్నది. అసలు బిడ్డను కానీ మరి ఏం చేస్తావు?
నవ్వద్దు, నవ్వద్దు.
అమ్మతోడు.
సూపర్, సూపర్.
అది.
ఇంకా
అన్న రోట్లాట్లు, రోట్లాట్లు. లచ్చవరావు నా రోజు కూర్చుంది నా బిడ్డడు, రోజు కూర్చుంది. పసిదాన్ని చూడక, పసిదాన్ని పాలు పంచిన, తెలివని దానికి ఏరు పోసిన, ఏరు తెలివని దానికి. సూపర్. మూడు నుంచి మూమెంట్.
నాకు సేమ్ అట్లా లిరిక్ అంది అన్న.
రెడీ.
మళ్ళీ రిపీట్ పెట్టాను.
అంత తొందర పెట్టకన్నా.
రెడీ.
రోల్. కూర బువ్వలంటే ఓయక్కరావే. కూరవాడిపోయింది మా చెల్లె. కూరవాడిపోయింది. అంతులో పెడితే దూకి దూకి దాని, మునుగులో పెడితే దూకి దూకి దాని.
ఒకసారి మళ్ళీ ఒకసారి అన్న, డోర్ వచ్చింది, మళ్ళీ ఒకసారి.
ఓకే.
Okay, taking a screenshot.
ఏమైంది? గట్టిగా అడుగు, గట్టిగా అడుగు. కూర్చో, కూర్చో, కూర్చో. భుజం మీద చెయ్యి. చెయ్యి, అక్కడ చెయ్యి, అక్కడ చెయ్యి. ఏమైంది? ఏమైంది? మా అమ్మ ఏమన్నదా? మా అమ్మ ఏమన్నదా? అమ్మ ఏమన్నదా? నాన్న ఏమన్నాడా? వదిన ఏమన్నదా? వదిన ఏమైంది? ఏమన్నా? మా బుజ్జి కదా, చెప్పు. చెప్పు బంగారం, చెప్పు. చెప్పు, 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 చెప్పు. గదవాడు, గదవాడు. చెప్పు. నువ్వు ఎక్కువ ఇది కాదు, నాకు ఎప్పుడు ఇదే రా ప్రాపరా. తర్వాత ఏంటంటే, ఇక చెప్పు, ఇక స్టోరీ చెప్పు. అక్కడ పోతే అన్ననే, మునుల కన్నేమో.
మాట్లాడుకుని, మాట్లాడుకుని లేచి లొల్లి పెట్టుకొని అయినా వెళ్ళిపోతాడు.
అంటే ఇట్లా అనగానే
అది అప్పుడు ఏడ్చినావు కదా, అదే.
ఆపైంది.
తొందరగా లైటింగ్ పోతుంది మరి. లైటింగ్ పోతుంది.
నువ్వు ఎందుకు ఏడ్చుకుంటానే చెప్పు, వార్నింగ్ ఏముంది? రిక్వెస్ట్ చేయి.
అడుగు.
రాదు.
అడుగు.
రిక్వెస్ట్ చేయి. ఏమైంది? చెప్పు నాకు. కొడు.
ఏం చెప్తుంటావు?
చెప్పు, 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 చెప్పు. ఏమి
పొద్దుగాల చిన్న ముచ్చటగా మీ అమ్మ తిట్టింది నన్ను.
ఇటు, బాగా ఇటు, బాగా ఇటు వెళ్ళిపో. వెళ్ళు. కట్టు. కట్టు. లేదన్న. గోడ కొడు, గోడకు కట్టిన గోడ కొడు, గోడ కొడు.
అదే.
ఇప్పుడు రండి ఇంకా. నన్ను పుచ్చి బుర్రలైనట్టు.
లైటింగ్ ఇప్పుడు ఇది ఓకే కదా అన్న?
మీకు ఒకటే ఓకే నాకు లైటింగ్.
ఇది ఓకే కదా మీకు?
ఓకే. రెడీ. పెద్దోళ్ళకు, తర్వాత చిన్నోళ్ళకి వెళ్ళాలి.
అన్న,
కట్టు, కట్టు. ఏ?
ఓకే.
సరే, ఇంతే. చిన్నది, చిన్నది. పెద్దది, పెద్దగా అయితే. రైట్. అయ్యో, ఏం కాదు, ఏం కాదు. ఏదో ఒకటి, ప్లేస్ ఒకటి, ప్లేస్ ఒకటి. అదొకటి, ఇదొకటి. దాంట్లో మూత ఒకటి. ఇది ఈ డబ్బా వాళ్ళకు, ఆ డబ్బా వాళ్ళకు. ఇదో వాళ్ళకు, ఇదో వాళ్ళకు.
అన్న, చేతు, చేతు అన్న, చేతు.
డబ్బా వాళ్ళకి, డబ్బి. ఏదో ఒకటి, ఎట్లా ఒకటి. అప్పుడు డబ్బా అన్నీ రావు, చిన్నవి రావు. అదొకటి, ఇదొకటి, ఇలా అయితే సరిపోతుంది అన్న. మంచిగా.
మంచిగా తిని మంచిగా ఉండు. మనవలు, మనవరాళ్ళు అందరు మంచిగా ఉండు.
అందరు మంచిగా ఉండాలి. bunny
మాకు కూడా ఇద్దరికి ఇంత గంజి పోయి.
గట్లా, సూపర్. సూపర్. ఇవే జీవిత సత్యాలు.
మీరే తినకుండ్రి.
ఇవి జీవిత సత్యాలు.
లోపలికి పోకు, bunny లోపలికి పోకు.
నవ్వకు, నవ్వకు.
పోయింది.
మంచిగా.
నవ్వకు, నవ్వకు.
వాళ్ళిద్దరు మంచిగా ఉన్నారు సీరియస్గా. మీరిద్దరు.
ఇప్పుడు నాకు చల్లగా ఉంటుంది.
వీడియో.
రెండు చేతులు, చిన్న రెండు చేతులు.
మంచిగా తినుకుంటా మంచిగా ఉండుర్రి బిడ్డ.
బిడ్డ ఉండు.
పెద్ద కొడుకు
నాకు దోషిందో ఏందో, నాకు దోషింది ఇచ్చినా?
కోడలు వత్తది, నీ మిమ్మల్ని చూసి వాళ్ళు నేర్చుకుంటారు.
గంతే, గంతే.
మంచిగా.
అన్న పోతేనే తమ్ముడు పోతాడు.
క్లోజ్ ఒకటి, క్లోజ్ ఒకటి.
అవును. అందరు తలకాయ ఊపుర్రి అంతే.
యాక్షన్.
ఏరు పోసిన అయ్యా, మంచిగా కలిసి ఉండుర్రి, మంచిగా వండుకోర్రి, తినుర్రి, మంచిగా ఉండుర్రి. మాకింత పెట్టుర్రి, మీరు ఇంత తినుర్రి, మంచిగా వండుకోర్రి, తినుర్రి.
ఒకసారి bunny మీరు ఇద్దరు చూసుకోరి.
పని మీరు తెలుసుకోరి.
సరేనా? మంచిగా తినుకుంటా, మంచిగా పని చేసుకొని వండుకొని తినుర్రి బిడ్డ. సరేనా?
నటరాజ్ టాకీస్లో అవతార్ సినిమా.